నాయుడుపేట నుంచి తిరుపతికి వెళ్ళే highway రెడీ అవుతుంది. అది మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందనేది. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను. తిరుపతి నుంచి నాయుడుపేటకి వెళ్ళే highway ఎలా ఉందనేది మీకు చూపించాను, వర్క్ ఎంతవరకు వచ్చిందనేది. ఇది కొత్త అప్డేట్. ఇప్పుడు నాయుడుపేట నుంచి తిరుపతికి వెళ్ళే highway ఎక్కడ వరకు వచ్చింది, వర్క్ ఎలా పనులు జరుగుతున్నాయి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇది యాక్చువల్గా జూన్ 2024కి కంప్లీట్ కావాల్సి ఉంది, అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. వర్క్ జరుగుతుంది, ఇంకా కొన్ని పనులు జరుగుతున్నాయి, వర్క్ ఇంకా ఇన్కంప్లీట్ ఉంది. ఈ వర్క్ అయ్యేదానికి ఇంకా ఒక 2-3 మంత్స్ పట్టొచ్చు అని అనుకుంటున్నాను. ఒక 3 మంత్స్లో ఇది కంప్లీట్ అయిపోవచ్చు నా ఎస్టిమేషన్ ప్రకారము. ఇది కంప్లీట్ అయిపోతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ highway చాలా టైం సేవ్ అవుతుంది మనకు. ఇటు తిరుపతి నుంచి నాయుడుపేటకి, నాయుడుపేట నుంచి తిరుపతి వరకు నేను షూట్ చేసినాను. మధ్యలో ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడ వర్క్ ఇన్కంప్లీట్ ఉందనేది క్లియర్గా చూపించాను. ఇప్పుడు ఎలా ఉందో చూస్తాం.
ఇప్పుడు మనము హ్యాపీ కిచెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర ఉన్నాం, నాయుడుపేట. నాయుడుపేట నుంచి మనం బయలుదేరుతున్నాము. నాయుడుపేట నుంచి తిరుపతి వెళ్తున్నాము. మీకు highway మొత్తం చూపిస్తాను, ఎక్కడ ఎలా ఉంది, road ఎంతవరకు వేసినారు, ఇవంతా కూడా కొత్తగా పెట్టిన రెస్టారెంట్స్ ఎంతవరకు కంప్లీట్ అయిందనే విషయం చూపిస్తాను. ఈ highway అక్కడ చెన్నై నెల్లూరుకి వెళ్ళే highway లో కలుస్తుంది. highway లోకి వచ్చేసాము. నాయుడుపేట స్టార్టింగ్లో చూడండి, ఇక్కడ ఇంకా కొద్దిగా వర్క్, అంటే రోడ్లు వేసేసారు కానీ మధ్యలో డివైడర్ కొద్దిగా వెయ్యాలి. అక్కడక్కడ బ్లాక్స్ పెట్టున్నారు. road బేసిక్గా కంప్లీట్ చేసినారు కానీ దానిపైన ఇంకొక లేయర్ వేయాల్సి ఉంది. కొంచెం దూరం వచ్చిన తర్వాత మనకు road రిపేర్, ఇది చావాలి అనుకుంటున్నాను. చావాలి అనే ఊరి దగ్గర కొద్దిగా రిపేర్ ఉంది, ఇక్కడ కంప్లీట్ కాలేదు ఇంకా. ఇక్కడ ఫ్లైఓవర్ కూడా వేస్తున్నారు చూడండి. ఈ ఫ్లైఓవర్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి మనము పాత రోడ్ల నుండి వెళ్తున్నాము. అక్కడక్కడ పెండింగ్ ఉంది వర్క్, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కొత్త road వేస్తున్నారు చూడండి. ఇది ఇక్కడ కేసు స్టాప్ చేస్తున్నారు. ఇది జూన్కి కంప్లీట్ అవ్వాల్సి ఉంది, అయితే ఇంకా కాలేదు. ఇది ఒక 3 మంత్స్లో కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఇది లెఫ్ట్ సైడ్ ఓన్లీ వన్ వేనే ఇచ్చినారు, రైట్ సైడ్ ఇంకా road కంప్లీట్ కాలేదు. చావాల దగ్గర అనుకుంటున్నాను. ఇది చావాల తర్వాత ఇదేదో ఒక ఊరు, దీనికి నేమ్స్ కనుక్కునే చాలా కష్టంగా ఉంది. ఇంతకుముందు అయితే బోర్డ్స్ పెట్టున్నారు, ఇప్పుడు highway వచ్చిన తర్వాత ఇంకా మనకు ఆ డిస్ప్లేలో ఏం పెట్టలేదు కాబట్టి ఏ ఊర్లు అనేది మనకు తెలియడం లేదు. చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి ఇవి. road కంప్లీట్ అయిపోయింది కానీ ఇంకా అటుపక్క ఓపెన్ చేయలేదు, ఓన్లీ సింగిల్ వే ఇచ్చినారు కాబట్టి పోయేటివి వచ్చేటివి ఓన్లీ లెఫ్ట్ సైడే వస్తున్నాయి. పోయేటివి వచ్చేటివి ఇలాగే వస్తున్నాయి. ఇంకొన్ని రోజుల్లో రైట్ సైడ్ రెడీ అయిపోయింది చూడండి, లైన్స్ కూడా వేసేసారు, అది ఓపెన్ చేస్తారు. ప్రస్తుతానికైతే లెఫ్ట్ సైడే పంపిస్తున్నారు.
చాలా బాగుంది road. అసలు నాయుడుపేట తిరుపతి highway ఇంత ఎక్సలెంట్గా వస్తుందని అనుకోలేదు. ఇక్కడ మధ్యలో డివైడర్ దగ్గర వర్క్ ఉంది చూడండి, చెట్లు నాటుతూ ఉన్నారు. రైట్ సైడ్ కూడా road కంప్లీట్ అయిపోయింది, అయితే ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదు. అన్నీ పోయేటివి వచ్చేటివి ఒక పక్కనే వెళ్తున్నాయి వస్తున్నాయి. ఆ పక్కంతా పొలాలు, ఫీల్డ్స్ ఉన్నాయి చూడండి, చాలా అందంగా ఉంది, గ్రీనరీ ఎక్కువగా ఉంది. ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నాం మనము. ఇది కంప్లీట్ అయిపోతే తిరుపతి నుంచి మనకు డైరెక్ట్ నాయుడుపేట వరకు, అక్కడ నుండి కనెక్టింగ్ highway ఇంకొకటి చెన్నై టు కలకత్తా highway లో వెళ్ళిపోవచ్చు. కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ రిపేరు. ఈ పక్క road కంప్లీట్ అయిపోయింది కానీ ఎందుకో పంపించడం లేదు, అన్నీ ఒకే వేలో వస్తున్నాయి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రైట్ సైడ్ చూడండి, చాలా వరకు ఇట్లే ఉంది, ఎందుకో ఇంకా ఓపెన్ చేయలేదు. మధ్యలో ఇంకా వర్క్ చేస్తున్నారు, మధ్యలో చెట్లు నాటుతూ ఉన్నారు, ఆ వర్క్ ఇంకా పెండింగ్ ఉంది. ఇక్కడ మళ్ళీ highway లో నుండి మనకు ఓల్డ్ రోడ్కి కనెక్ట్ చేశారు. ఇక్కడ ఇదంతా కూడా highway అట్లా వెళ్ళిపోతుంది. వర్క్ ఇంకా కాలేదు, ఇక్కడ కంప్లీట్ కాలేదు కాబట్టి మనము పాత రోడ్లోనే వస్తున్నాము. ఇది కాళహస్తికి సమీపంలో ఫ్లైఓవర్. రైట్ సైడు road వేస్తున్నారు, సగం వేసున్నారు, సగము ఇంకా కంప్లీట్ కాలేదు. ఇక్కడ బ్లాక్స్ పెట్టున్నారు చూడండి. అక్కడక్కడ road వర్క్ జరుగుతుంది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నేను వర్క్ జరిగే దగ్గర మాత్రమే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను, వర్క్ జరిగే దగ్గర మాత్రమే షూట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇది ఒక ఫ్లైఓవర్ పైన మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇచ్చారు మనకు, ఫ్లైఓవర్ వెళ్ళిపోతుంది అట్లా. ఇదేదో ఊరు, ఇది కన్నలి అనుకుంటున్నాను, కన్నలి అనే ఒక పల్లెటూరు. అక్కడ road వర్క్ జరుగుతుంది పూర్తిగా. highway లో నుండి పక్కకు వచ్చేసాము. ఇది పాత road. కొంచెం దూరం మళ్ళీ పాత రోడ్లోనే వచ్చిన తర్వాత మళ్ళీ highway లో కలుసుకుంటుంది. ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది ఇంకా. ఇదేదో ఊరు వచ్చింది, ఒక చిన్న ఊరు ఇది, పేరు తెలియదు. highway కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఏ ఊర్లు అనేటివి తెలుస్తాయి. ఎందుకు అంటే మనకు highway కొత్తగా ఇచ్చారు, లైను కొత్త వే ఇచ్చారు. పాత road కాకుండా ఇది కొత్తగా వేశారు కాబట్టి మనకి ఈ ఏరియా కొత్తగా ఉంది. నాయుడుపేటకి వెళ్ళే వాళ్ళు కూడా ఇది చెప్పలేరు, ఏ అంటే అంత కన్ఫ్యూజన్గా ఉంది ఈ ఊర్లను చూస్తే, చిన్న చిన్న ఊర్లు.
కొంచెం దూరం వచ్చిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ ఇచ్చారు చూడండి. ఇక్కడ వర్క్ జరుగుతుంది, ఫ్లైఓవర్ కడుతున్నారు. మళ్ళీ రైట్ సైడ్ వెళ్ళిపోయి మనము పాత రోడ్లోనే వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల మనము పాత రోడ్లో వస్తున్నాము రైట్ సైడ్. నేను వీడియో పెట్టాను, తిరుపతి నుంచి నాయుడుపేట వరకు షూట్ చేసి పెట్టాను. ఎవరైనా చూడకపోతే చూడండి లాస్ట్ వీడియో. ఇక్కడ రైట్ సైడ్ జరుగుతుంది వర్క్. మళ్ళీ highway లో వచ్చి కలిసాము. ఇక్కడ రైట్ సైడ్ మొత్తం ఇంకా వర్క్ ఎత్తుకోలేదు, ఇక్కడ మాత్రమే road వేస్తున్నారు. ఇంకా మట్టి road ఉంది ఇక్కడ. అన్నీ లెఫ్ట్ సైడే వెళ్ళాలి. ఇక్కడ ఒక ఊరు ఉంది చూడండి, ఒక చిన్న ఊరు, ఏదో తెలియదు. పనులు చేస్తూ ఉన్నారు. అయితే మనకు వర్క్ చేస్తున్నా కూడా మనకు highway లోనే వెళ్ళొచ్చు మనం. లెఫ్ట్ సైడు రైట్ సైడ్ అయినా కూడా మనకు ఒక వే అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి కొంచెం దూరం లెఫ్ట్ ఇచ్చినా కొంచెం దూరం రైట్లో వెళ్ళొచ్చు. అయితే ప్రాబ్లం ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి. ఎదురుగ్గా లారీలు వస్తున్నాయి చూడండి. ఈ లారీల వల్ల ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ట్రాఫిక్ ఉండేదాని వల్ల మనము స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది. ఒకే వే కాబట్టి ఫాస్ట్గా వస్తాయి వెహికల్స్. ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఇచ్చారు. highway అట్లా వెళ్ళిపోతుంది, మనము పాత రోడ్లో ఇట్లా వచ్చేసేయాలి. ఇక్కడ కొత్త రెస్టారెంట్ కూడా కడుతున్నారు. ఇక్కడ యాక్సిడెంట్ లారీ పడిపోయింది చూడండి. ఇది కాళహస్తి. కాళహస్తికి వచ్చేసినాము మనము. కాళహస్తి బైపాస్ road. ఇక్కడ కూడా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఫ్లైఓవర్ కడుతున్నారు. దానివల్ల మనము లెఫ్ట్ సైడు పాత రోడ్లో వెళ్ళాల్సి ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది ఈ రోడ్లో. మీ వెహికల్స్ ఓన్ వెహికల్స్లో వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి, ఎందుకంటే వచ్చేటివి పోయేటివి ఒకే వే కాబట్టి మనకు యాక్సిడెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఫాస్ట్గా వస్తూ ఉంటాయి కాబట్టి చూసి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది. ఇంకా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కాబట్టి మనకు ఫాస్ట్గా వెళ్ళలేము. అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేస్తున్నారు, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళకూడదనే ఉద్దేశంతోనే. ఏరియాలు కరెక్ట్గా తెలియడం లేదు, మీరు చూడండి. మీకు ఈ ఏరియాలు తెలిస్తే కామెంట్ చేయండి ఎక్కడున్నామనేది. నాకైతే సరిగ్గా అర్థం కావడం లేదు, ఎందుకంటే మొత్తం మారిపోయింది కాబట్టి. ఇది ఓల్డ్ road, ఇది కాళహస్తి దగ్గరే అనుకుంటున్నాను. ఇక్కడ ఫ్లైఓవర్ కడతా ఉన్నారు కాబట్టి లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళాల్సి ఉంటుంది మనము. కొన్ని కొన్ని ఏరియాలు మాత్రమే ఇలా ఉన్నాయి, మిగతా బాగుంది. road అంతా కూడా చాలా బాగుంది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకా కొంత వర్క్ ఉంది, 30% మిగిలింది, 70% కంప్లీట్ అయిపోయింది వర్క్.
ఇక్కడ మళ్ళీ రైట్ సైడ్ ఇంకా మొదలు పెట్టలేదు వర్క్, వెయ్యాలి road. ఇక్కడ కూడా మళ్ళీ road లెఫ్ట్ సైడ్ వెయ్యాల్సి ఉంటుంది మనకు. ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఆటో కింద పడిపోయింది చూడండి. ఏదో వచ్చి ఆటోను కొట్టింది. అక్కడ ఎంతమంది గాయాలైనాయో తెలియదు కానీ అందరూ అక్కడ చూస్తూ ఉన్నారు. highway లో ఇదే ప్రాబ్లం. నేను పోయేటప్పుడు అంతా కూడా ప్రతిసారి ఒక యాక్సిడెంట్ అన్నా చూస్తాను. దానివల్లే చెప్తున్నాను మీకు, ఓన్ వెహికల్స్ ఉండేవాళ్ళు స్లోగా వెళ్ళండి, లేదంటే యాక్సిడెంట్స్ జరిగేదానికి అవకాశం ఉంది. ఇక్కడ మళ్ళీ రైట్ కూడా ఇచ్చాడు. రైట్ అలా వెళ్ళేటివి వెళ్తూ ఉంటాయి, మనం లెఫ్ట్లో వెళ్ళాలి. ఇది ల్యాంకో అనుకుంటున్నాను, ల్యాంకో ఇండస్ట్రీస్ లాగా ఉంది ఇది. ఇంక ఇక్కడ నుండి road బాగా వేసేసారు, కంప్లీట్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా పోతున్నాయి వెహికల్స్ ఇక్కడ. ఇది ఎయిర్పేడ్ ఏమో అనిపిస్తుంది. ఇక్కడ మధ్యలో డివైడర్ ఇంకా కంప్లీట్ కాలేదు చూడండి, ఇంకా వర్క్ చేయాలి. ఇప్పుడే చెట్లు నాటుండారు, ఇంకా వీటిల్ని ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉంది ఇక్కడ. ఇక్కడ డబుల్ సైడ్ వేసేసారు, road కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ తిరుపతి నుండి నాయుడుపేట వరకు కంప్లీట్ అయిపోయింది road. అక్కడక్కడ పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఎక్కడెక్కడైతే ఉందో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాంటిది కడుతున్నారు. మనుషులు నడిచి వెళ్ళేదానికి మాత్రమే ఒక చిన్న బ్రిడ్జ్ కట్టినారు ఇక్కడ. ఇది ఎందుకు కట్టారో తెలియదు, కంప్లీట్ అయిపోయిన తర్వాత అర్థమవుతుంది. కింద కూడా ఇంకా వెడల్పు చేశారు. ఇక్కడ ఏమన్నా టోల్ గేట్ వస్తుందా ఏందో అర్థం కావడం లేదు, ఎందుకు ఇలా పెట్టారో అర్థం కావడం లేదు. ఇది ఎయిర్పేట్ దగ్గర అనుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ రైట్ సైడ్ వెళ్ళాలి. ఇది ఎయిర్పేట్లోకి స్ట్రైట్గా వెళ్ళే highway ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి మనము పాత రోడ్లోనే వెళ్ళాలి.
ఇక్కడంతా కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్. చెట్లు కూడా నాటేశారు, మార్కింగ్ అయిపోయింది. తిరుపతికి సమీపంలో ఉన్నాం. ఈ highway కంప్లీట్ కాకముందే అక్కడక్కడ రెస్టారెంట్స్, హోటల్స్ కడుతున్నారు. మనకు highway కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా టైం సేవ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇంకా స్టార్ట్ చేయలేదు ఫ్లైఓవర్. తిరుపతి సమీపంలో పెద్ద ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఇలాంటి వర్క్స్ మధ్య మధ్యలో ఉన్నాయి, దానివల్ల ఇంకా మనకు కంప్లీట్ అవ్వలేదు. మామూలు road అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి వచ్చినప్పుడు టైం పడుతుంది మనకు కంప్లీట్ అయ్యేదానికి. ఇదంతా కూడా చేయాల్సి ఉంది వర్క్. ఇది మళ్ళీ పాత road ఇచ్చారు, ఫ్లైఓవర్ వేస్తున్నారు, అది కంప్లీట్ కాలేదు కాబట్టి మళ్ళీ మనం పాత రోడ్లోకి వచ్చి మళ్ళీ highway లో కలుసుకోవాలి. ఆల్మోస్ట్ వచ్చేసాం తిరుపతికి. తిరుపతి ఎయిర్పోర్ట్కి దగ్గర నుండి లెఫ్ట్ సైడ్ వచ్చేసినామంటే డైరెక్ట్గా రేణిగుంటకు వచ్చేసి రేణిగుంట నుండి తిరుచానూరు మీదుగా తిరుపతికి వెళ్తుంది ఈ highway. ఇది ఇప్పుడు మనం పోయే రూట్ వచ్చి రేణిగుంటకు వెళ్తున్నాం. ఇది కొత్త road వేశారు. ఇక్కడ చూడండి, ఇది స్ట్రైట్గా వెళ్తే రేణిగుంట. ఇది రేణిగుంట ఓల్డ్ road, ఇది పాత road, రేణిగుంట పాత road బస్ స్టాండ్కి వెళ్తుంది. ఈ నాలుగు రోడ్లు కలిసే జంక్షన్ ఇది. లెఫ్ట్ సైడ్ చెన్నైకి వెళ్ళిపోతుంది, స్ట్రైట్కి పోతే తిరుపతి, రైట్ సైడ్ రేణిగుంట వస్తుంది. ఇది జంక్షన్ ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి మనము ఈ జంక్షన్ నుండి స్ట్రైట్గా పోయి రైట్ సైడ్ తిరిగితే తిరుపతి వస్తుంది. చంద్రగిరి రేణిగుంట highway ఇది.
ఇది ఈరోజు అప్డేట్. చూస్తూ ఉండండి, ఇంకొక కొత్త అప్డేట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. Stay tuned.